నేను చెప్పబోయే కంఠస్థ వాక్యం కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటి నుంచి ఆరు వచనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యులవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలమిచ్చు ద్రాక్షావల్లి వలె నుండుదురు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుండుదురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
అందరికీ నా వంద అందరికీ నా వందనాలు. నేను చెప్ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే కంఠస్థ వాక్యం కీర్తనలు నూట ఇరవై ఐదు ఒకటి నుంచి ఐదు వచనాలు. యెహోవా యందు నమ్మిక ఉంచి వారు కదలక నిత్యం నిలచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తమ ప్రజల చుట్టూ ఉండును. యెహోవా మంచివారికి నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండం నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయాలకు మేలు చేయుము. తమ వంకర త్రోవలు తొలగిపోవారిని పాపం చేయవారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండుగాక.
అందరికీ నా వం అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే కంఠస్థ కీర్తన అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే కంఠస్థ కీర్తనలు నూట ముప్పై మూడు ఒకటి నుంచి మూడు వచనాలు. సహోదరులారా, ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పొయ్యబడి అహరోను గడ్డము మీదగా అది తల మీద పొయ్యబడి అహరోను గడ్డము మీదగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. సీయోను కొండ మీదికి దిగివచ్చి హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదములను శాశ్వత జీవమును అచ్చట నుండునవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
అందరికీ నా అందరికీ నా వందనాలను. చెప్పబోయే కంఠస్థ వాక్యం కీర్తన ఒకటి నుంచి మూడు వచనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమందు దాని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఆకు వాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె నుండును.
అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే కంఠస్థ వాక్యం కీర్తనలు నూట ముప్పై నాలుగు ఒకటి నుంచి మూడు వచనాలు. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిల్చుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Good evening, everyone. My name is Leon Raj. Your word is a lamp to my feet and light to my path. Psalm chapter one hundred nineteen verses one oh five. When I am afraid, I will trust in you. Psalms chapter fifty-six verses three. Uh, rejoice in the Lord always. Philippians four four. Uh, with God all things are possible. Matthew twenty-six verses nineteen. Uh, the children are gifts from the Lord. Psalms chapter one twenty-six verses three. Give thanks for the Lord. Psalms chapter one oh seven verses uh, one. Thank you for this opportunity and personal.